నా పేరు Dasari Shyam, All India Dalit Rights Forum state secretary. ఈరోజు రాష్ట్రంలో ఒక రాక్షస పాలన మనువాద కనుసన్నల్లో జరుగుతూ ఉందనడానికి నిదర్శనం సాక్షాత్తు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురంలో మల్లంలో దళితుల్ని వెలివేయడం అంటే ఈ కంప్యూటర్ కాలంలో కూడా ఎంతటి మనువాద సిద్ధాంతాలతోటి ఈ యొక్క రాజకీయ పార్టీలు నడుచుకుంటున్నాయో మనకి అర్థమవుతూ ఉంది. అదే ఇప్పటి వరకు ఒక డిప్యూటీ సీఎం స్థానంలో ఉండి అటువంటి సంఘ విద్రోహమైనటువంటి సమాజం ఈర్షించుకునేటువంటి ఒక మానవుణ్ణి ఇంకొక మానవుడు వెలివేయడం అనేది చాలా హేయమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. అలాంటి హేయమైనటువంటి చర్యలు నీ యొక్క నియోజకవర్గంలో జరుగుతూ ఉంటే నువ్వు మనువాద సిద్ధాంతాలతో కళ్ళు మూసుకుపోయి ఇప్పటి వరకు స్పందించకపోవడం చాలా బాధాకరం. పవన్ కళ్యాణ్ గారు మీరు గమనించాలని చెప్పేసి అని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి ఇదే జనసేన పార్టీకి ప్రధాన నాయకుడిగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారి నియోజకవర్గం తెనాలిలో కూడా ఒక ఇద్దరు ఎస్సీ యువకుల్ని, ఒక ముస్లిం యువకుడిని హక్కులు కాలరాసే విధంగా, రాజ్యాంగాన్ని తుంగలో తొక్కే విధంగా పోలీసులు ప్రవర్తించి నిర్దాక్షిణ్యంగా కర్కశంగా వాళ్ళని కొట్టడం అనేది ఎప్పటి వరకు మీరు ఖండించకపోవడం అనేది చాలా బాధాకరం. భవిష్యత్తులో మీరు తీవ్రమైనటువంటి ఒక ఎస్సీల నుంచే కాదు, మానవ జాతి హక్కులు కాలరాస్తున్నందుకు మీరు ఖచ్చితంగా ఆ యొక్క పరిణామాలు ఎదుర్కొనవలసి ఉంటుంది. మీరు తక్షణమే స్పందించండి పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు. కుల వివక్షతో కాదు, మతవాదమైనటువంటి మనోధర్మశాస్త్రంతో కాదు, మీరు ఒక మానవత్వంతోనైనా స్పందించాలని చెప్పేసి అని ఆ యొక్క దుశ్చర్యకు పాల్పడినటువంటి దోషులపైన, పోలీస్ అధికారులపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.